జై సద్గురు మహారాజుకు. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ చంద్రం, శ్రీ భాగవత కృష్ణార్య దేశికం, శ్రీ పీల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం, శ్రీ ఉడత వెంకటదాసార్య సేవితం, భావాతీతం పరమగుహ్యం, శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. మద్గురుదేవులు శ్రీ అచల ఋషి దువ్వూరు రమణ స్వామి వారి పదహారవ వార్షిక ఆరాధన, అలాగే వసంత వనజాక్షమ్మ గారి మొదటి వార్షిక ఆరాధన సందర్భంగా ఈరోజు మరి పరమేశ్వర మంగళం దువ్వూరు రమణేశ్వర శిష్య బృందం అంతా కలిసి ఈ మహోత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ద్వాదశి వందనాలు. ఇంతవరకు పెద్దలందరూ ఎన్నో విధాలుగా సెలవిచ్చారు. నేను ఇప్పుడు మా గురువు గారు చెప్పినప్పుడు కందార్థాలు చెప్పి ఈ పరిపూర్ణ బోధను ప్లస్ ఎరుక బోధన రెండింటిని గురించి వివరణ చేస్తాను. పది నిమిషాల టైం. జననాది సకల సృష్టికి మునుమూలంబైన దగచు మహతత్వముగా ననిశంభు నుండు ఎరుకను అనుమానము లేక చూపు నతడే సద్గురుడు. అది తెల్పాక అతడిటులా గురుడు. లేనిది ఎరుకని ఉన్నద చలామణినా తన రాకపోకెటలు తన రాకపోకలకు తావెటులా తెలుసును నతడే సద్గురుడు. అది తెల్పాక నతడెటులా గురుడు. అటువంటి కందార్థాన్ని ఎంతో చక్కగా నేనేటువంటి అంటే చతుర్వేద మహావాక్యాలన్నీ అహం బ్రహ్మస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి అని చెప్పాయి. మరి ద్వైత అద్వైత సిద్ధాంతులు విశిష్టాద్వైతులు మరి దేవుడు ఒకడు ఉన్నాడని ఆ దేవుడిని మనం తెలుసుకోవాలనేటువంటి ఎన్నో రకాల ఎన్నో మార్గాలుగా ఎన్నో శాస్త్రాలు మరి భారత భాగవత ఉపనిషత్తులు భగవద్గీత బ్రహ్మసూత్రాలు ఇలా అనేక శాస్త్రాల్లో రచించి మరి ఆ దైవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ ఎక్కడా కూడా ఆ దైవతత్వాన్ని సంపూర్ణంగా తెలుసుకోలేకనే మరి అచల గురు దగ్గరకు వచ్చారు. ఎటువంటి వాడు వచ్చినాడు? సాధన సంపత్తియుగల సాధకుడక నరుడు ఘోర ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచి ఉరుతారా బాతిన్ శరణని మృక్కే మరి మరియుతిన్ బోధ చేయు మా పుణ్య పురుష మా పోట్లకు సాధింపాదగు ముఖ్య సాధనాన్ని తెలిపే ఉరుతారా బాతిన్ శరణని మొక్కే పరిమ మరి మరియుతిన్.
అంటే ఈ వ్యక్తి ఈ ద్వైత అద్వైత విశిష్టాద్వైతాల్లో చెప్పేటువంటి బ్రహ్మజ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకొని అక్కడికి సంశయము తీరక, ఎందుకంటే అది నీవు కావాలా అనే ఒక మాటతో దాన్ని తెలుసుకోవాలనే మాటతో అది ఏనాడు తెలియబడేది కాదు, అది నువ్వు కాలేవు ఆ మార్గంలో. అచల గురు దగ్గరికి వస్తే మరి నీవనేటువంటి విషయాన్ని సంపూర్ణంగా తెలియజేసి దాని ఉనికిని అద్భుతంగా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఈ జననాది సకల సృష్టికి ఏదైతే మూలంగా ఉన్నదో ఆ మూలం అనేది నాశనము కాకుండా ఎలా ఈ ప్రపంచాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నది. నిరంతరం కొన్ని యుగ యుగాల నుంచి మన పెద్దలు చెప్తారు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, లక్షల సంవత్సరాల కాలము నుంచి మరి ఈ యొక్క ఈ సృష్టి జరుగుతూనే ఉంది. మరి దీనికి ఎండింగ్ ఎక్కడా, దీనికి అంతం ఎక్కడా అనేటువంటి విషయం తెలియక అవస్థలు పడతా ఉంటే అప్పుడు అచల గురువు చెప్తారు ఆ యొక్క రహస్యాన్ని చెప్పి, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టివాడు నే తెలిపెదా, నీకా ఎర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగోనావోయి, నామారూప కర్మ లేవోయి, నీవా దేవునిలోనా నిన్ను సావెతకినా నా వాలి ముచ్చట నడుగోయి తెలిపేదా కనుగోనావోయి, నామారూప కర్మ లేవోయి అని నిజ నిర్ధారణ చేస్తూ, అయ్యా దేవుడు అంటే తెలియదు, నీవంటే తెలియదు నీకు, ఈ రెండు విషయాలు నేను చెప్తా, ఇదిగో చూడు, చూసిన తర్వాత నీ యొక్క ముచ్చట అందులో ఉందో లేదో నువ్వే తెలుసుకో, నువ్వే నిర్ణయం చేసుకో అని చెప్పేసి ఆ శిష్యుని యొక్క సంశయాన్ని తీర్చినాడు గురుదేవుడు. తర్వాత పరిపూర్ణ ప్రబోధను మనకు తెలిపాడు. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకను చట్టువలె కదలకుండును బట్ట బయలిట్టి జరిగి భావింపాదగును, ఎరుక లేక సేవింపాదగును, ఒట్టి ఆశల చేత పట్టు బాడగను ఈ గుట్టు దేశుగా నోట గట్టిగా తెలుసుగా భావింపాదగును, ఎరుక లేక సేవింపాదగును అని చక్కగా అయ్యా పుట్టే గిట్టేటి ఎరుకను ఎరుగకుండా పుట్టని గిట్టని ఒక అచలం ఉన్నది, అటువంటి దాన్ని నువ్వు తెలుసుకోవాలంటే ఉత్త ఉత్త మాటలతో తెలిసేది కాదు ఇది. మరి ఆ గురువు దగ్గర ఆ రహస్యాన్ని తెలుసుకోవాలా, అది ఎరుక లేక సేవించాలా అనేటువంటి రహస్యాన్ని గురుదేవుడు అక్కడ చెప్తాడు. ఎరుక లేక ఎలా సేవించాలి?
ఆ ఎరుక లేక సేవించే రహస్యాన్ని ఎలా తెలుసుకోవాలి అని సంశయం కలిగినప్పుడు ఆ శిష్యునికి ఎరుక లేక అంటే ఆయన ఒక సమాధానం చెప్తాడు. ఎక్కడ ఎరుక లేక సేవించాలి? ఈ విశ్వమంతా ఎరుకే ఉన్నది, ఈ విశ్వమంతా ఎరుకే ఉన్నది, నామరూపాదులుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఎక్కడైతే నామరూపాలతో కూడిన ఎరుక లేదో అది పరిపూర్ణం అని చెప్పాడు. ఎరుక లేక సేవించబడి చాలామంది నాలో ఎరుక లేకుండా పోతున్న కొంత చెప్పుకుంటున్నారు. ఎందుకంటే నేను లేకుండా పోతున్నాను, నేను లేకుండా పోతే పరిపూర్ణ రక్షించేవాడెవడు? కృష్ణుడు మళ్ళీ పక్కన చెప్పాడు, పరిపూర్ణాన్ని ఎరిగేది ఎరుకే, ఎరుకాన్ని ఎరిగేది ఎరికే, ఈ రెండింటిని ఈ రెండింటిని ఎరిగేది ఇంకొకటి లేదు, ఈ ఎరుక తప్ప మూడోది లేదు, రెండవది లేదు అని నిర్ణయం చేశాడు. కాబట్టి ఎరుక లేక సేవింపదగును అంటే ఎక్కడైతే ఎరుక లేదో అదంతా పరిపూర్ణమే. ఎరుక ఉంటే అది ఎరుక చేస్తలే కానీ పరిపూర్ణం కాదు, ఎరుక చూస్తే అవుతుంది. కాబట్టి ఎక్కడైతే ఎరుక లేదో అది పరిపూర్ణం అంటే ఉద్దేశంతో ఎరుక లేక సేవింపదన్న మాట చెప్పినాడు. తర్వాత ఈయనకి నిశ్చయమయ్యి ఆ పరిపూర్ణ తత్వాన్ని తెలుసుకున్న తర్వాత పరిపూర్ణ భావాన్ని పొందినవాడు ఎలాగుంటాడో దూరమైన కందార్థం చెప్పాడు. పరిపూర్ణ బోధపడసిన గురుపుత్రుడు జగతిలోన కడుశాంతుండై త్వరపడక నిందాశితులకు మరణించిన వాని వలనే తామెలగూచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు, మేరు పర్వతమైన మీదొచ్చి పడినాను ధీరత్వమున బుద్ధి దిగదారకుండగా తామెలగుచుండు, పదుగురు ప్రేమ పొందుచునుండు. అంటే గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ.